వాలంటీర్ విధులు వద్దు.
ఇవ్వాలి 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 ఇవ్వాలి. సచివాలయాల ఐక్యత, సచివాలయాల ఐక్యత. ఇవ్వాలి ఇవ్వాలి. సచివాలయ
ఉద్యోగం చేయించండి, ఉద్యోగం చేయించండి. అవసరాలు ఇంక్రిమెంట్స్, ప్రమోషన్ ఛానల్స్, ఆత్మ గౌరవాన్ని, ఆత్మ గౌరవాన్ని, ఆత్మ గౌరవాన్ని, ఆత్మ గౌరవాన్ని కాపాడాలి.
వాళ్ళు ఎస్ఐ గారిని అడుగుతున్నారు, వాళ్ళు ఏమన్నా
ఇంటింటి సర్వే వద్దు, ఇంటింటి సర్వే వద్దు. నేషనల్ ఇంక్రిమెంట్లు, నేషనల్ ఇంక్రిమెంట్లు. ప్రమోషన్ ఛానల్ కల్పించాలి, కల్పించాలి. Promotion channel, promotion channel.
We want justice. We want justice. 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 We want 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 justice.
ఈరోజు ఈ ముట్టడికి గల ముఖ్య కారణం ఏంటంటే, మాకు ఏదైతే ప్రధాన సమస్యగా మేము భావిస్తున్నామో డోర్ టు డోర్ సర్వీస్ అనేవి మాకు ప్రధాన సమస్యగా భావిస్తున్నాం. ఎందుకంటే మా ఆత్మగౌరవం దెబ్బతింటుంది. రోజు రోజుకి కూడా ప్రతిరోజు ఈ డోర్ టు డోర్ సర్వీసెస్ అనేవి కూడా చేయడం అనేది చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఒకే ఇంటికి మేము ఒక నెలలో 5-6 సార్లు కూడా ఈ సర్వే వ్యవస్థలో వెళ్ళి చేయడం జరుగుతుంది. ఇన్నిసార్లు కూడా మేము గవర్నమెంట్కి చోటు చెప్పు ఉన్నాము, దయచేసి ఈ సర్వే వ్యవస్థ నుంచి మమ్మల్ని బయటపెట్టి ఇతర ఈ సర్వేలు ఏవైతే అవుట్ సోర్సింగ్ లేదంటే ఇతర వాలంటీర్ వ్యవస్థ పెట్టుకొని చేయమని చెప్పడం జరుగుతుంది. ఎందుకు అంటే ఇబ్బంది ఏంటంటే, ఒక వ్యవస్థ ఒక సర్వే అవుతుందండి, ఇంకో సర్వే అవగానే అది కంప్లీట్ అవ్వకుండా ఇంకో సర్వే చేయమంటున్నారు. ఇది టార్గెట్ బేస్డ్ పెట్టేసి 10 డేస్లో చేస్తావా చేయవా, లేని పని పక్షాలు నీ చెరువులు మెమోలు అని చెప్పడం వల్ల చాలా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అదేవిధంగా ఈ గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ప్రధాన సమస్యలు ఏవైతే ఉన్నాయంటే ఆర్థిక అంశాల మీద చాలా ఇబ్బంది పడుతున్నాం. గత 6 సంవత్సరాలుగా మేము ఇందులో ఈ వ్యవస్థలో ఉన్నా కూడా మా ప్రొవిషన్ డిక్లరేషన్ 2 years complete అవ్వాల్సిన 2 years 9 months అయింది. ఆ 9 నెలల ఎరియర్స్ అనేవి ఇప్పటికి మేము ప్రయత్నం చేస్తున్నాం కానీ ఒక్క రూపాయి కూడా రాలేదు. ఆ 2 years provision కాలంలో మాకు రావాల్సిన 2 నోషనల్ ఇంక్రిమెంట్లు కానీ ఇప్పటివరకు పెండింగ్ ఉన్న 4 డిఏలు కానీ ఎటువంటి ఒక్క రూపాయి కూడా ఆర్థికంగా మాకు లాభపడడం లేదు. అదేవిధంగా ఆర్థిక అంశాల పైన ఏవో రావట్లేదు అనుకుంటే సర్వీస్ మ్యాటర్స్ కూడా ఇదే ఇబ్బంది కలుగుతుంది. ఇప్పటివరకు ఏ డిపార్ట్మెంట్ స్పష్టమైన ప్రమోషన్ చేయాలి కానీ బేసిక్ అనేది కూడా కల్పించట్లేదు ప్రభుత్వం వారు. మల్టిపుల్ బాసిజం మేము ఎప్పుడు కూడా మాతృశాఖలు విలీనం చేయండి, ఒక డిపార్ట్మెంట్కి ఒకరే బాస్ పెట్టి వాళ్ళ ద్వారా ప్రమోషన్ చేయాలని కానివ్వండి, ఓ లీవ్స్ కానీ ఏమైనా చేయమంటున్నాం కానీ మల్టిపుల్ బాసిజం అవడం వల్ల ఎవరు ఏ పని చెప్పినా చేయవలసిన పరిస్థితులు గ్రామ సచివాలయం అందరూ ఉన్నాము. దయచేసి ఈ వ్యవస్థను స్వస్తి పలికి ఒక కొత్తగా వ్యవస్థని నిర్మించాలనుకుంటున్నాము. మా వ్యవస్థలో ఏవైతే తప్పుదాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వం సరిచూసి మాకు రావాల్సిన ఏవైతే ఉన్న ఆర్థిక అంశాల మీద దృష్టి పెట్టి, మా సర్వీస్ మ్యాటర్స్ మీద దృష్టి పెట్టి, మాకు కావాల్సిన ఆర్థిక అంశాలు అదేవిధంగా సర్వీస్ మ్యాటర్స్ ఈ మల్టిపుల్ బాసెస్ అన్ని తీసేసి మాకు రావాల్సిందో చేయగలుగుతున్నాం. మరి ప్రధానంగా చాలామందికి ముఖ్య ఇబ్బందులు ఏమవుతున్నాయంటే ఈ ప్రమోషన్ ఛానళ్ళు రావడం లేదు. అదేవిధంగా ట్రాన్స్ఫర్ ప్రక్రియలో కూడా చాలామంది గందరగోళ పరిస్థితులు ఏర్పడుతున్నాయి. చాలామంది ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్స్ అడుగుతున్నారు. ఈ సచివాలయ వ్యవస్థలో వారిలో వారే పెళ్లి చేసుకోవడం వల్ల కూడా ఒక ప్రాంతంలో ఒక ఉంటున్నారు, ఒక ప్రాంతంలో ఒకరు ఉంటున్నారు, వాళ్ళు కూడా ఇంటర్ డిస్ట్రిక్ట్స్ ఇవ్వట్లేదు. దయచేసి ప్రభుత్వం వారు మరొకసారి దాని మీద దృష్టి పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్యంగా మా జరుగుతున్న ఇంకో అన్యాయం ఏంటంటే, మేము ఇన్ని సంవత్సరాల నుంచి ఈ వ్యవస్థలో ఉన్నాం కానీ మాకు ఎటువంటి ఎదుగుదల కనిపించడం లేదు. ప్రభుత్వం వారికి మేము ఒకటే కోరుకుంటున్నాం, అయ్యా ప్రభుత్వం వారు, మేము మీకు వ్యతిరేకం కాదు, మేము మా హక్కుల కోసం ఈరోజు ఈ ముందుకు రావడం జరిగింది. దయచేసి ప్రభుత్వం వారు ఎన్ని డిపార్ట్మెంట్లు 19 డిపార్ట్మెంట్ సభ్యులతో డిపార్ట్మెంట్కి ఇద్దరిద్దరు చొప్పున మా జేఏసీ నుంచి ఇద్దరిద్దరు చొప్పున పిలిపించి మీరు దయచేసి మాతో చర్చలు జరిపి దీనిపైన ఎన్ని రోజులు మీరు చేయగలుగుతారు, ఈ ఎరియర్స్ ఎన్ని రోజులు ఇవ్వగలుగుతారు, నోషనల్ ఇంక్రిమెంట్లు కానీ డిఏ కానీ ఈ ఆర్థిక అంశాలు ఏవైతే ఉన్నాయో ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. మాకేమడుగుతున్నామంటే మంత్రుల సమక్షంలో దయచేసి చీఫ్ సెక్రటరీలు, ప్రిన్సిపల్ సెక్రటరీ కాకుండా మంత్రుల సమక్షంలో ఈ మీటింగ్ జరిపించాలి. మాకు శ్వేతపత్రం రిలీజ్ చేసి మా హక్కులు ఏవైతే ఉన్నాయో దాన్ని న్యాయమైన బద్ధంగా అడుగుతున్నాం కాబట్టి దయచేసి వాటికి మీరు మాకు ఏమైనా ఇస్తే మేము ముందుకు వెళ్తాము. లేని పక్షంలో ఈ తీవ్రత మరింత ఉధృతంగా మేము ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంది. ఈ అక్టోబర్ 1 తర్వాత కూడా మేము ఇంకా ఉధృతంగా ముందుకు తీసుకెళ్తాం. ఈరోజు మీరు 200, 300, 500 చూస్తున్నారు, రేపు 5,000 అవుతారు, 10,000 అవుతారు, 1,20,000 మంది రోడ్డుకి ఎక్కవలసిన అవసరం అయితే ఎంతకైనా ఉంది. ఈ విషయంలో ఎటువంటి రాజీ లేకుండా ముందుకెళ్ళాలని మేమైతే సిద్ధంగా ఉన్నాం. దయచేసి మా హక్కులు మేము కాపాడుకోవడానికి ఈ వ్యవస్థలోకి వచ్చున్నారు. దయచేసి మా హక్కులు మేము కాపాడుకోవడానికి మీరు మాకు అవకాశం కల్పించి మీరు అందరూ కూడా మాకు చర్చలు పిలుస్తున్న మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఇదివరకు వాలంటీర్స్ బేస్డ్ మనకి వర్క్ అనేది జరిగేది. ప్రజెంట్ అయితే వాలంటీర్స్ని కంప్లీట్గా తీసేసి సచివాలయం ఎంప్లాయీసే వాలంటీర్స్ డ్యూటీస్ కూడా ప్రజెంట్ చేస్తున్నారు. అది కూడా ఏంటంటే అసలు టైమింగ్స్తో సంబంధం లేకుండా. ఇదివరకు వాలంటీర్స్ వ్యవస్థ దేనికోసం పెట్టారు అంటే వాళ్ళు ఊర్లోనే ఉంటారు, అందుబాటులో ఉంటారు, ఏ సమయంలో అయినా అందుబాటులో ఉంటారని చెప్పేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదే రకంగా ప్రతి స్కీమ్స్ కూడా వాళ్ళు ఆ రకంగా ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు మేము స్టాఫ్ అనేది ఎక్కడెక్కడి నుంచో వచ్చి వర్క్ చేయాలి. ఇప్పుడు విలేజెస్లో వర్క్ చేసేటప్పుడు వాలంటీర్స్ లాగా మేము 24/7 ఆ ఊర్లో ఉండలేము కదా, అందుబాటులో ఉండలేము కదా. బట్ ఏంటంటే ఈ సర్వీస్ కోసం టార్గెట్స్ ఇచ్చేసి early morning and evening time బాగా సర్వర్ బాగా రన్ అవుతుందని చెప్పి మార్నింగ్ టైమ్ ఎర్లీ మార్నింగ్ వచ్చి వర్క్ చేయండి అని చెప్పడము, మళ్ళీ 9 to 10 కూడా, అంటే ఈవెన్ నైట్ టైం 9-10 వరకు కూడా ఉండి వర్క్ చేసే సందర్భాలు కూడా ఉన్నాయి. లేడీస్కి చాలా వరకు చాలా ప్రాబ్లం అవుతుంది. ఈవెన్ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కూడా 10:30కి టైమింగ్స్ ప్రకారం ఇస్తే ఏం ప్రాబ్లం ఏమైనా ఉంటుందా ఎవరికైనా? బట్ ఏంటి లేడీస్కి అందరికీ కూడా, లేడీసే కాదు జెంట్స్ కాదు, వాళ్ళకి ఏంటంటే 7 కల్లా ఇలా లాగిన్ అయిపోండి, ఇదివరకైతే 5 వరకు 5కి అని చెప్పేసి చెప్పేవాళ్ళు. ఇన్ టైం కల్లా లాగిన్ అవ్వకపోతే మళ్ళీ మీకు షోకాజ్ నోటీస్ ఇస్తారు, మెమో ఇస్తారని చెప్పి వాళ్ళకి టెన్షన్ పెట్టడం. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ వాళ్ళు బయలుదేరి వాళ్ళు లంచ్ బాక్స్ ప్యాక్ చేసుకొని రావాలి అంటే ఈలోగా వాళ్ళకి ఎన్నో యాక్సిడెంట్స్ జరగడం కానీ, లేదంటే ఇప్పుడు లేడీస్ కూడా చాలామంది లూప్ లైన్లో వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా ఎలాంటి సెక్యూరిటీ లేదు. ఇప్పుడు అమౌంట్తో మనం వెళ్తాం. మోరోవర్ ఏంటి సచివాలయం ఎంప్లాయీస్ వెళ్తున్నారు, 1వ తారీఖు వెళ్తున్నారు అంటే వీళ్ళు పెన్షన్ డబ్బులు తీసుకుని వెళ్తారని ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడు పెన్షన్ అమౌంట్ తీసుకుని వెళ్తారు, ఒకరే లేడీస్ వెళ్తారు లేదంటే జెంట్స్ వెళ్తారు, వాళ్ళకి ఏమైనా జరిగితే అంటే అమౌంట్ తీసుకుని వెళ్తున్నారని ప్రతి ఒక్కరికి నోటెడే కదా. ఇప్పుడు వాళ్ళకి ఏమైనా జరిగితే ఎవరు వచ్చి వాళ్ళని కేర్ తీసుకుంటారు? ఇది అనేది లేదు. మోరోవర్ అసలు డ్యూటీ అంటే మేము ఇప్పుడు చేస్తుంది డ్యూటీ విత్ నో డిగ్నిటీ, అసలు డిగ్నిటీ అనేది లేదు. అంటే ఈవెన్ లేబర్ వర్క్ చేసే వాళ్ళకి కూడా వాళ్ళ వేజెస్ వాళ్ళకి ఇస్తారు, వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళకి ఇస్తారు, కానీ మాకు అది ఏమీ లేదు. అంటే అంతకంటే హీనంగా పనిచేస్తున్నాం, ప్రతి ఒక్కరితో మాటలు పడుతున్నాం. ఈవెన్ డిపార్ట్మెంట్కి కూడా కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల అన్ని డిపార్ట్మెంట్స్ వర్క్స్ అయితే చేస్తున్నాం, కానీ ఎవరిది చేయట్లేదు, వీళ్ళు ఖాళీగా ఉంటున్నారు అని ఒక స్టాంప్ అయితే పడుతుంది అనమాట. ఇది కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. అండ్ ఇదివరకు వాలంటీర్స్ విలేజ్లో వర్క్ చేసేటప్పుడు వాళ్ళు చనువుగా అది ఇది వాడు వీడు వాడు అక్కడ ఉన్నాడు ఇది ఎక్కడ ఉంది అలా మాట్లాడుకునే వాళ్ళు కదా. ఈవెన్ ఇప్పుడు స్టాఫ్ కూడా చాలాసార్లు నేను ఫేస్ చేశాను ఆ సిచ్యువేషన్. మా కలీగ్స్ నేను వర్క్ చేసే ప్లేసెస్లో నేను పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తుండగా వేరే ఇద్దరు ముగ్గురు లేడీస్ వేరే ఇంటి దగ్గర పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. చేస్తుంటే ఇందాక వచ్చింది కదా అది ఎక్కడుంది, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళింది, ఎప్పుడు వస్తుంది అది అది అండ్ అది ఏంటండి, we are government employees right? Government ఎంప్లాయీస్ని పట్టుకొని అది ఇది అని ఈవెన్ హస్బెండ్ పిలిస్తేనే మనకు అది ఒకసారి యాక్సెప్ట్ చేస్తాం, ఒకసారి యాక్సెప్ట్ చేయం. అలాంటిది ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు లేడీస్ని అది ఇది అని పిలవడం ఏంటి అంటే కంప్లీట్గా అసలు మాకంటే అసలు ఏం సెల్ఫ్ రెస్పెక్ట్ అయితే లేదు. లేకుండా ప్రతి ఒక్కరికి కూడా అంటే అంతగా చాలా చాలా హీనంగా చూస్తున్నారు. అండ్ మెయిన్ మాకు ఇప్పుడు ఏంటంటే door to door delivery services అనేది చాలా బాయ్కాట్ చేస్తామండి. ఎందుకంటే స్టార్టింగ్ పెన్షన్స్తో అని చెప్పి స్టార్ట్ చేశారు, పెన్షన్స్తో అని స్టార్ట్ చేశారు సార్. పెన్షన్తో అని చెప్పి స్టార్ట్ చేసి ఇంకా ప్రతిదీ కూడా సరేలే పెన్షన్ ఒక్కటే కదా మనం డిస్ట్రిబ్యూట్ చేద్దాం, మంత్లీ వన్సే కదా మనం చేసేద్దాంలే అని చెప్పి చెప్తుంటే ప్రతి సర్వే కూడా డోర్ టు డోర్ వెళ్ళి చేయమంటున్నారు. ఇది మాకు చాలా ఇబ్బందిగా ఉంది. దీనిపైన సొల్యూషన్ అనేది.